చైర్మన్గా ఐదేళ్ళు నాకు పేరు తేవాలి. రైట్.
ఓకే చెప్పండి, ఓకే చెప్పండి.
అందరికీ యాదగిరిగుట్ట 10వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను బరిలో నిలవడం జరిగింది. ఇవాళ 10వ వార్డు ప్రజలు నా పైన, మన ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఐలన్న పైన నమ్మకం ఉంచి ఇవాళ నన్ను యునానిమస్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా యాదగిరిగుట్ట 10వ వార్డు ప్రజలందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు ఏదైతే నా పైన నమ్మకం ఉంచి ఇవాళ నన్ను యునానిమస్ చేసిరో దానికంటే కూడా రెట్టింపు అభివృద్ధి చేసి చూపెడతానని ఐలన్న గారి సహకారంతోని మన వార్డు 10వ వార్డును, దాంతోపాటు గుట్ట కింద ఉన్నటువంటి 11 వార్డుల అభివృద్ధి కూడా నేను కృషి చేస్తానని చెప్పేసి ఐలన్న గారి సహకారంతో 12 వార్డుల అభివృద్ధికి కృషి చేస్తానని ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను.
ఐలన్న గారి నాయకత్వం.